Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. యష్మి తన కొడుకు వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న క్షణం రుద్రకి తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. తను కూడా తన తల్లితో ఒక్క మాట చెప్పినా ఎంతో మురిసిపోయేది. అప్పటి ఫొటోస్ ఇప్పటికీ ఇంటిలో జాగ్రత్తగా ఉన్నాయి. తన తల్లి తనకు గుర్తుకు వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఆ ఫొటోస్ని చూసుకునేవాడు. కానీ తను ఆ ఫొటోస్ చూస్తున్నట్లుగా ఎవ్వరికీ తెలియనిచ్చేవాడు కాదు రుద్ర. అప్పుడు దాక్షాయిని కళ్ళల్లో ఎంత ప్రేమ ఉందో ఇప్పటికీ కూడా అంతే ప్రేమ. తనకు పెళ్ళయ్యి బిడ్డ పుట్టిన ఆమె ప్రేమ ఇసుమంత కూడా తగ్గలేదు. ఆ కళ్ళల్లో కనిపించే ఆప్యాయత పెరిగిందే తప్ప తగ్గలేదు. ఐదు నిమిషాల పాటు ఆగకుండా తన కొడుకుకి ప్రేమగా ముద్దులు పెడుతూ అలానే గుండెల మీద పడుకోబెట్టుకుంది యష్మి. ఆమెకే తెలియకుండా ఆమె కళ్ళల్లో నుంచి కన్నీరు కారుతుంది. సంవత్సరం పాటు నేను నిన్ను మిస్ అయ్యాన్రా కన్నయ్య అని అనుకుంటూ, నువ్వు పుట్టిన తర్వాత ఎంతో ప్రేమగా ఈ చేతులతో దగ్గరకు తీసుకోవాలి అని అనుకున్నాను. కానీ ఆ అదృష్టం నాకు దక్కలేదురా కన్నా. నువ్వు పుట్టావో లేదో తెలియకముందే నేను కోమాలోనికి వెళ్ళాను. ఇదిగో ఇప్పుడు సంవత్సరం తర్వాత కళ్ళు తెరిచాను. ఇంతకీ నీ ఫస్ట్ బర్త్డే జరిగిందారా నాన్న? నీకు బారసాల మీ నాన్న చేయించాడా? అన్నప్రాసన జరిగిందా అని కొడుకుతో చిన్నగా మాటలు మొదలుపెట్టింది యష్మి. నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీకు ఎంతో ప్రేమను పంచవలసిన అమ్మ నీకు దగ్గర లేదు. నీకు దగ్గర ఉండి సేవ చేయవలసిన ఈ అమ్మ అలానే పడుకొని ఉండిపోయింది. ఇదిగో ఇప్పుడు లేచాను అని బాధగా అంటూనే మరలా సంతోషంగా మారిపోతూ ఇకపైన ఈ అమ్మ నీకు ప్రతి పని చేస్తుందిరా అని మాట్లాడుతుంది. బాబుకి ఏమర్థమవుతుందో ఏంటో కానీ ఊ ఊ ఊ అని ఊ కొడుతూ ఉన్నాడు. ఇంతకీ నీకు ఏం పేరు పెట్టారా అని అడుగుతూ బాబు అమ్మ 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 అంటుంటే మరొకసారి బాబు ఫేస్ అంతా ముద్దులు పెట్టి గుండెలకు హత్తుకొని ఎంతో మిస్ అయ్యాన్రా నిన్ను అని అంటూనే పక్కకు తిరిగి చూసింది. రుద్ర వాళ్ళిద్దరి వైపే చూస్తూ చేతులు కట్టుకొని ప్రేమగా చూస్తున్నాడు. సుమారు అరగంట టైం గడిచింది. యష్మి తన కొడుకుని దగ్గరకు తీసుకుని అప్పటి నుంచి తన కొడుకుతోనే మాట్లాడుతూనే ఉంది. మాటలు స్పీడ్గా రాకపోయినా నిదానంగా వస్తున్న కొడుకుతో మాట్లాడాలి అన్న ఆత్రం, ఆప్యాయత, సంవత్సరం తర్వాత కొడుకుని దగ్గరకు తీసుకున్నాను అనే బెంగతో ఆ మాటల ప్రవాహంతో దూసుకుపోతున్న యష్మిని అడ్డుకోవాలి అని రుద్ర అనుకోలేదు. అందుకే సైలెంట్గా ఉన్నాడు. అలా వాళ్ళిద్దరి ప్రేమను చూస్తూ ఉండటంలోనే అతని కళ్ళు మనసు బిజీగా ఉండిపోయి మనస్ఫూర్తిగా ఫీల్ అవుతున్నాడు వాళ్ళ ప్రేమని.
ఏంటి అలా చూస్తున్నారు అని నోటితో అంటూనే ఒక చేతిని చిన్నగా చాపి రుద్రని దగ్గరకు రమ్మని పిలిచింది యష్మి. రెండడుగుల దూరంలో ఉన్న రుద్ర ఆమె దగ్గరకు వచ్చి పక్కనే కూర్చుంటూ, నీకు నీ పక్కన కొడుకు ఉంటే సరిపోతుంది కదా, మొగుడు అనే ఒక పదార్థం ఉంది అని మర్చిపోయావు కదా, అందుకే చూస్తున్నాను, కనీసం నన్ను అడుగుతావా లేదంటే నీ కొడుకుతోనే మాట్లాడుతూ ఇలా రోజులు గడిపేస్తావా అని చిన్నగా అన్నాడు రుద్ర. ఆమె మూతి నల్లగా పెట్టి, నాకు నా కొడుకు ఎంతో మీరు కూడా అంతే, కాకపోతే వాడు పుట్టిన తర్వాత వాడిని చూడలేదు కదా అని బెంగగా అంటూనే, నువ్వున్నావు ఖచ్చితంగా కొడుకుని బాగానే చూసుకొని ఉంటావు, కానీ ఈ అమ్మ ప్రేమ లేని లోటు నా చిన్ని తండ్రికి తెలిసే ఉంటుంది కదా అని ఒక చేతితో రుద్ర చేతిని గట్టిగా పట్టుకుంటూనే గుండెల మీద ఉన్న తన కొడుకు చుట్టూ ఒక చేతిని వేసి బిగించింది యష్మి. రుద్ర ఒక చేతిని తన కొడుకు భార్య ఇద్దరి మీదుగా వేసి యష్మి మీదకు వంగి ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఒక్క క్షణం అతని ప్రేమను మనసారా ఆస్వాదిస్తూ యష్మి కళ్ళు మూసి అలా తెరిచింది. ఇద్దరు ఒకరి కళ్ళల్లోనికి ఒకరు అలా చూసుకుంటూ ఉండిపోయారు. ఇద్దరికీ మనసులో చాలా మాట్లాడాలి, ఒకరితో ఒకరు ఎన్నో మాటలు చెప్పుకోవాలి అని అనిపిస్తుంది. కానీ బయటకు మాత్రం నోటి నుంచి ఒక్క మాట కూడా రావటం లేదు. అలా కళ్ళతోనే ఇద్దరు ఊసులు చెప్పుకుంటున్నారేమో అని అనిపించింది. మధ్యలో ఉన్న మోక్షజ్ఞ అమా అమా నానా నానా అంటూ పిలవటంతో ఇద్దరు కనుల భాషకు గ్యాప్ ఇచ్చి కొడుకు వైపు చూశారు. రుద్ర అంతే ఆమె మీద ఒరిగిపోయి అలానే ఉన్నాడు. ఎందుకో ఆ క్షణం వాళ్ళిద్దరినీ విడిచిపెట్టి ఉండాలి అనిపించలేదు అతనికి. విడిచిపెడితే మరలా దూరం అవుతారు అన్న భయమో ఏమో. యష్మికి ఆ రోజు జరిగిన సంఘటన మరొకసారి కళ్ళ ముందు మెదిలి రుద్ర అంటూ అతని చేతిని పట్టు బిగించి, ఆ రోజు నాకు ఏం జరిగింది, నన్ను హాస్పిటల్కి ఎవరు తీసుకొని వచ్చారు అని అడిగింది. రుద్ర ఆ రోజు జరిగింది ఏంటి అనేది జస్ట్ రెండు ముక్కల్లో క్లియర్గా ఆమెకు అర్థమయ్యే విధంగా చెప్పేశాడు. అంటే నన్ను మామయ్య గారు కాపాడారా అని యష్మి అంటుంటే ఆ మాట వినటానికి కూడా రుద్రకి చాలా కంపరంగా అనిపించింది. కానీ హమ్ అవును అని మాత్రం చిన్నగా అనగలిగాడు. అంటే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నేను హాస్పిటల్లోనే ఉన్నానా అని, తను ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నది కాబట్టి ఖచ్చితంగా సంవత్సరం రోజులు హాస్పిటల్లోనే ఉండి ఉంటుంది అని అనుకుంటూ రుద్రని అడిగింది యష్మి.
లేదు, ఇప్పటి వరకు నువ్వు ఇంటిలోనే ఉన్నావు. లేదులేవే, ఇప్పటి వరకు నువ్వు ఇంటిలోనే ఉన్నావు. ఇంటిలో ఫైర్ యాక్సిడెంట్ జరగటంతో నిన్ను హాస్పిటల్కి తీసుకొని వచ్చాం. అలానే నువ్వు కోమాలో నుంచి బయటకు వచ్చావు అని చెప్పాడు. తన తల్లి గురించి ఒక్క విషయం కూడా ఆమెకు చెప్పలేదు. తెలిస్తే ఖచ్చితంగా బాధపడుతుంది అని. మరలా ఇద్దరికి ఏం మాట్లాడుకోవాలో అర్థం కాలేదు అన్నట్లుగా రెండు నిమిషాలు మౌనంగా ఉన్నారు. రుద్ర అంటూ యష్మి పిలవటంతో కళ్ళు మాత్రమే పైకెత్తి ఆమె వైపు చూస్తూ ఏంటి అని అన్నాడు. నన్ను క్షమించు రుద్ర అని అడిగింది యష్మి. ఎందుకు అన్నట్లుగా కళ్ళు చిన్నవి చేసి యష్మి వైపు చూశాడు రుద్ర. ఆ రోజు నేను ఏం చేస్తున్నానో ఎలా చేస్తున్నానో నాకు తెలియనే లేదు. ఆ కరణ్ నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తూ కార్ తీసుకొని బయటకు వచ్చేశాను. ఆ రోజు జరిగిన సంఘటన తలుచుకుంటే ఇప్పటికీ నా శరీరం కంపిస్తుంది అని ఒక్కసారిగా షేక్ అయిన తన బాడీనే సాక్ష్యంగా రుద్రకు కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు నువ్వు జరిగిన దాని గురించి ఏమీ ఆలోచించొద్దు. అయినా సంవత్సరం పాటు కళ్ళు మూసుకొని ఉన్నావు. ఇప్పుడు కళ్ళు తెరిచి ఏకదాటిగా ప్రశ్నల వర్షం నా మీద కురిపిస్తున్నావా? ప్రశాంతంగా ఉండవే అంటూ మరొకసారి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి కొడుకు మీద చేతులు వేస్తూ ఆమె పక్కనే అడ్జస్ట్ అయ్యి పడుకొని ఒకసారి పక్కనే బెడ్ మీద ఉన్న తన తల్లి వైపు చూస్తూనే యష్మిని జాగ్రత్తగా తన గుండెల్లో పదువుకున్నాడు. బాబుకి అలా బాగా నచ్చిందేమో తల్లి తండ్రి ఇద్దరి మధ్యలో ఉండటం కిలకిలమని నవ్వుతూ ఉన్నాడు. అది రుద్ర, కరణ్ బ్రతికే ఉన్నాడా లేదంటే చనిపోయాడా అని నిదానంగా అడిగింది యష్మి. తనకి కోమాలోకి పోయే విధంగా చేశాడు కరణ్ అంటే ఖచ్చితంగా కరణ్ని రుద్ర చంపేసి ఉంటాడు అని యష్మి అనుకుంది. అవునా కాదా అని జస్ట్ కన్ఫర్మేషన్ కోసం అడిగింది అంతే. అప్పటి వరకు ప్రేమగా ఆమె కళ్ళల్లోనికి చూస్తున్న అతని కళ్ళు ఎర్రగా మారిపోయి, ఇప్పుడు ఈ పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ అవసరమా? ఇప్పుడే కదా కళ్ళు తెరిచావు, ప్రశాంతంగా ఉండు, నీ ఆలోచనలు అన్నీ మానేసి అని సీరియస్గా అన్నాడు రుద్ర. ఆమె అలిగినట్లుగా బుంగమూతి పెట్టుకుని ఫేస్ పక్కకు తిప్పుకుంటే ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకుంటూ, ప్లీజ్ రా, ఇప్పుడు నువ్వు ఇవన్నీ మాట్లాడి నా మైండ్ డిస్టర్బ్ చేయొద్దు. నువ్వు కోమాలో నుంచి బయటకు వచ్చావు అని ఆనందంలో ఉన్నాను. ఆ ఆనందాన్ని నీ క్వశ్చన్స్తో పాడు చేయొద్దు, నాకు కోపం వస్తుంది. ఆ తర్వాత నేనేం చేస్తానో నాకే తెలియదు అని నిదానంగా అన్న ఆ వాయిస్లోని బేస్కి అలానే అని చిన్నగా అన్నది యష్మి.
తనని తన తల్లిదండ్రులు పట్టించుకోవటం లేదు అని చిరుకోపంగా తల్లిదండ్రులు ఇద్దరినీ కొడుతూ అమ్మా అమ్మా నానా నానా అని బాబు పిలిచాడు. అప్పటి వరకు ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ ఉన్న రుద్ర యష్మి బాబు కొడుతూ అమ్మా నాన్న అని పిలుస్తూ ఉండటంతో ఇద్దరు ఫేసుల్ని కూడా బాబు వైపు మళ్లించారు. బాబు తన తల్లిదండ్రులు ఇద్దరు తన వైపు చూశారు అని ఆనందంతో అమ్మా నాన్న అని నవ్వుతూ వాళ్ళిద్దరి మీదే కేరింతలు కొడుతున్నాడు. బాబు కేరింతలు చూస్తున్న ఇద్దరి కళ్ళల్లో మరింత ఆనందం. ఇన్ని రోజులు రుద్ర బాబుని ప్రేమగానే చూసుకున్నాడు. తన దగ్గర బాబు ఆనందంగానే ఉన్నాడు. కానీ ఇప్పుడు తన తల్లి కళ్ళు తెరిచి తనతో మాట్లాడింది అన్న ఆనందం ఆ చిన్ని బాబులో మరింత ఎక్కువగా కనిపించింది. అలానే ఇప్పుడు తన భార్య కొడుకు ఇద్దరిని కళ్ళ ఎదురుగా చూస్తుంటే మరింత ఆనందం రుద్రకి తన గుండెల్లో నుంచి ఉప్పొంగి బయటకు వచ్చింది అనే చెప్పొచ్చు. రుద్ర, బాబుకి ఏం పేరు పెట్టావు అని ఆశగా అడిగింది బాబు తల మీద చేతులు వేసి ప్రేమగా నిమురుతూ. రుద్ర నవ్వుతూ యశ్వంత్ మోక్షజ్ఞ అని అన్నాడు. ఆ క్షణం సూటిగా రుద్ర కళ్ళల్లోనికి చూసింది. అతను కళ్ళు ఆర్పటంతో ఆమె పెదవులు విచ్చుకున్నాయి. Thank you అని మనస్ఫూర్తిగా చిన్నగా చెప్పింది యష్మి. ఈసారి అతని పెదవులు అందంగా విచ్చుకున్నాయి. ఆ క్షణం ఆమెకు ఎవ్వరూ గుర్తుకు రావటం లేదు. తన ఎదురుగా తన భర్త కొడుకు ఇద్దరు ఉన్నారు. అదే తన ప్రపంచంగా మారిపోయింది. ఇలానే తన జీవితం మొత్తం ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ కూడా ఆ క్షణం తనకు కలిగింది. ఆమెకు ఎన్నో మాట్లాడాలి, ఎన్నో అడగాలి, ఎన్నో విషయాలు తెలుసుకోవాలి అని ఉంది. కానీ నోటి నుండి మాటలు రావటం లేదు. రుద్ర అలా తన పక్కన ఉంటే చాలు అని తన మనసుకి అనిపించటంతో దాక్షాయినికి ఇచ్చిన మత్తు మందు దిగుతూ ఉండటంతో ఆమె ఒంటికి తగిలిన గాయాలు నొప్పికి తట్టుకోలేక చిన్నగా మూలుగుతూ సౌండ్ చేస్తూ ఉంది. ఈ సౌండ్ ఏంటి అని తల తిప్పి చూసిన యష్మికి అక్కడ దాక్షాయిని కనిపించటంతో, అత్తయ్య గారేంటి హాస్పిటల్లో ఉన్నారు, అత్తయ్య గారికి ఏమైంది అని కంగారుగా అడిగింది. ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పాను కదా అని చాలా సింపుల్గా చెప్పాడు రుద్ర. ఏం మాట్లాడుతున్నావు రుద్ర, ఫైర్ యాక్సిడెంట్ అవటం ఏంటి? ఇప్పుడు అత్తయ్యకు ఎలా ఉంది, బాగానే ఉంది కదా అని కంగారుగా ఆందోళనగా అడిగింది దాక్షాయిని వైపు చూస్తూనే. లేవటానికి ప్రయత్నించింది యష్మి, కానీ తను లేవలేదు అని అర్థమై నిస్సహాయంగా దాక్షాయిని వైపు చూసింది.
ఇప్పుడు నువ్వు సర్కస్ ఫీట్లు చేయవలసిన అవసరం లేదు. అమ్మకు ఏమీ కాలేదు, బాగానే ఉంది. కాకపోతే నెల రోజులు నెక్స్ట్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు డాక్టర్స్, అంతే. ఇన్ని రోజులు నువ్వు బెడ్ మీదే పడుకొని మా అందరి చేత సేవలు చేయించుకుంటూ రెస్ట్ తీసుకున్నావు కదా, ఇప్పుడు మీ అత్తగారి వంతొచ్చింది, అందుకే రెస్ట్ తీసుకుంటారంట. ఒకరి తర్వాత ఒకరు రెస్ట్ తీసుకోవటానికి సిద్ధమవుతున్నారు కదా అని ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అన్నాడు రుద్ర. అతడు దాక్షాయినిని అమ్మ అని పిలుస్తున్నాడు అని యష్మి గమనించలేదు. కానీ అతని చెప్పిన మాటల్లో ఉన్న వెటకారాన్ని అర్థం చేసుకుని అతని వైపు కోపంగా చూసింది యష్మి. ఏంటే ఆ చూపు? నేను చెప్పింది ఏమైనా అబద్ధమా? ఒకరి తర్వాత ఒకరు నన్ను బాధ పెట్టడానికే ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి అంటే ఉండరే. అసలు జాగ్రత్తగా ఉండి మమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి అని తెలియదు. ఎప్పుడు మీ ఇద్దరికి నేను కాపలా ఉండాలా అని చిరుకోపంగా ఆమె బుగ్గ పట్టుకు లాగుతూ అన్నాడు. అతని నీ మాటలతో నెగ్గలేక మూతి తిప్పుకుంటూ దాక్షాయిని వైపు బాధగా చూసింది యష్మి. యష్మి కోమాలో నుంచి బయటకు వచ్చింది. అలానే దాక్షాయినికి పెద్ద ప్రమాదం తప్పింది అని నేత్రకు చెప్పాలి అనుకుని అతనికి ఫోన్ చేసింది సాత్విక. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏంటి బావ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఎప్పుడు లేని విధంగా, ఇలా ఎప్పుడు కూడా బావ ఫోన్ స్విచ్ ఆఫ్ చెయ్యడే అని అనుకుంటూ రెండు మూడు సార్లు ట్రై చేసింది. అప్పటికి కూడా ఫోన్ స్విచ్ ఆఫ్నే వస్తూ ఉండటంతో తనకి భయంగా అనిపించి రాహుల్ వైపు చూసింది. రాహుల్ నార్మల్గా ఉండటంతో తన మనసులో మరింత భయం పెరిగి, నాన్న బావని ఏమైనా చేశాడా అని అనుకుంటూనే, మామయ్య బావ ఎక్కడికి వెళ్తున్నాడో నీకు చెప్పాడా? ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అని కంగారుగా అడిగింది మహేంద్రను. ఉదయం ఎప్పుడో తను కాలేజీకి వెళ్లే ముందు చూసింది. ఆఫీస్కి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా న్యూస్ చూసి ఇక్కడికి రావాలి, అంటే ఆఫీస్కి వెళ్ళలేదా అని భయంగా అనుకుంటూనే తన మామయ్యను అడిగింది సాత్విక. ఏమోరా నాకు కూడా తెలియదు, ఈరోజు ఏదో వర్క్ ఉంది బయటకు వెళ్తున్నాను, ఆఫీస్ వర్క్ అంతా కూడా నన్ను చూసుకోమన్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి అనేది కూడా నేను అడగలేదు, వాడు చెప్పలేదు అని అనటంతో సాత్వికలో మరింత బెరి భయం పెరిగి రాహుల్ దగ్గరకు వెళ్ళి నిలదీద్దాం అని ఒక అడుగు ముందుకు వేసి కూడా మరల తన బ్రెయిన్ వద్దు నువ్వు అలా చెయ్యొద్దు అని ఆపటంతో ఆగిపోయింది. ఒకవేళ నాకు నిజం తెలిసింది అని ఇప్పటి వరకు నా తండ్రికి తెలియదు కాబట్టి నేను బ్రతికి ఉన్నాను. ఒకవేళ తెలిసి ఉంటే నేను ఖచ్చితంగా నేత్రతో చెప్పి ఉంటాను కాబట్టి నాతో పాటు నేత్రని కూడా చంపేస్తాడా? నిజంగానే ఇప్పుడు నేత్రకు నిజం తెలిసింది అని నా తండ్రికి తెలుసా లేదా?
నా గురించి కూడా తెలిసిపోయిందా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది. అప్పుడే ఆమె మనసులో మరొక భయం పట్టుకుంది. దాక్షాయిని అత్తకు నిజం తెలుసు కాబట్టి ఆమెను నా తండ్రి ఇలా చేశాడా? కానీ యష్మికి ఈ నిజం ఏమీ తెలియదు కదా. మరి యష్మిని ఎందుకు చంపాలి అనుకున్నాడు? ఒకవేళ యష్మికి కూడా నిజం తెలిసే ఉంటుందా? ఇలా రకరకాల ఆలోచనలతో రాజేంద్రని, దాక్షాయిని, యష్మిని చంపాలి అని చూశాడు అనే ఆలోచన తన బ్రెయిన్కి తట్టక అలా అనుకుంటుంది. దాక్షాయిని మత్తు పూర్తిగా దిగుతూ నొప్పి ఎక్కువగా అనిపిస్తూ ఉండటంతో చిన్న చిన్నగా అరవటం మొదలుపెట్టింది. ఆ నొప్పికి తట్టుకోలేక. అప్పటి వరకు యష్మి దగ్గర ఉండి ఆమె ప్రశ్నలకు సమాధానాలు చెబుతూ సంవత్సరం తర్వాత ఆమె కళ్ళు తెరిచింది అని ఆనందంలో ఆమెనే తన కళ్ళల్లో నింపుకుంటున్న రుద్ర ఒక్క ఉదుటున లేచి తన తల్లి దగ్గరకు చేరి, అమ్మా నీకు ఏమీ కాలేదే, బాగానే ఉన్నావు అంటూ ఆమెను కన్సోల్ చేస్తున్నాడు. కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్న దాక్షాయిని తన కొడుకు తనని ప్రేమగా అమ్మ అని పిలుస్తున్నాడు. ఒకప్పుడు నేను ఆపదలో ఉంటే పిలిచాడు, మరలా ఇప్పుడు ఆపదలో ఉంటే పిలిచాడు, హాస్పిటల్కి తీసుకొని వచ్చేటప్పుడు ఒకసారి పిలిచాడు అంటే ఓకే, కానీ ఇప్పుడు కూడా పిలుస్తున్నాడు అంటే రుద్ర నన్ను నిజంగానే తన తల్లిగా యాక్సెప్ట్ చేశాడా అన్న ఆనందం ఒక్క క్షణం ఆమెకు ఊపిరాడనివ్వలేదు. పూర్తిగా కళ్ళు తెరిచి చేతిని పైకి లేపి తన కొడుకు చెంప మీద పెట్టాలి అని ట్రై చేసింది. కానీ చెయ్యి బాగా నొప్పిగా అనిపించటంతో చేతిని పైకి లేపలేక ఇబ్బంది పడిపోయింది. అమ్మా, నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు, నువ్వేమీ కంగారు పడొద్దు అని రుద్ర నిదానంగా ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని ప్రేమగా అంటూనే బెడ్ని ఆమె కూర్చోవటానికి వీలుగా అడ్జస్ట్ చేశాడు. తన కొడుకు ఎన్నో సంవత్సరాల తర్వాత తనని అమ్మ అని ఎంతో ప్రేమగా పిలుస్తుంటే ఆ పిలుపుతోనే తన నొప్పులు అన్నీ మాయమైపోయాయి ఏమో. మరొక్కసారి పిలవరా అని కన్నీళ్లతో తన కొడుకుని అడిగింది దాక్షాయిని. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.